Hi, good morning అండి. ఈరోజు ఎర్లీగా Morning మీకోసం వీడియో చేస్తున్నాను అనమాట. ఇది డైలీ నేను తినే బ్రేక్ఫాస్ట్. డైలీ రకరకాలుగా ఫ్రూట్స్ తోటి సలాడ్ లాగా అలా ఇలా ఎలా కుదిరితే అలా చేసుకొని తింటా ఉంటాను అనమాట. ఈ రోజు ఒక రకం మీకోసం చూపిస్తున్నాను. ఒక బౌలు దానిమ్మ గింజలు, ఇదిగో ఈ కాయని వలిసాను అనమాట. మొత్తం ఇన్ని గింజలు వచ్చాయి. మొత్తం ఈ బౌల్ గింజలో తీసేసుకుంటున్నాను ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం. పొద్దున్నే ఇలా food తింటామంటే సాయంత్రం దాకా ఎనర్జెటిక్ గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అలాగే మొలకలు ఇలా మొత్తం అన్ని మొలకలు చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఇవి మనం 4-5 రోజుల దాకా వాడుకోవచ్చు, ఫ్రెష్ గా కూడా ఉంటాయి అనమాట. ఇలా ఒక గాజు బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే కనుక మొలకలు పాడవు, చాలా బాగుంటాయి. మొలకలు ఎప్పుడు కూడా మనకు బాగా ఫుల్ గా మొలకలు వచ్చాకే తినాలి, సగం సగం మొలకలు వచ్చి తీసుకోకూడదు అనమాట. ఇలా ఒక గుప్పుడు మన చేత్తో ఒక గుప్పుడుతో గుప్పుడు తీసుకోండి చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ తినొద్దు. డైలీ తినే వాళ్ళకి ఇంకెంతకంటే ఎక్కువ తినక్కర్లా. ఎప్పుడన్నా ఒక రోజు తినేవాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ తింటా ఉంటారు. ఎక్కువగా రెగ్యులర్ గా తీసుకునే వాళ్ళమైతే ఇన్ని తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పెసల్ని దానిమ్మ గింజల్లో కలిపేస్తున్నాను. మొత్తం ఫుల్ కప్పు దానిమ్మ గింజలు, కొద్దిగా పెసలు, అలాగే ఒక కిస్మిస్లు కొంచెం. ఈ కిస్మిస్లు ఏంటంటే దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టాను అనమాట నిన్న. వాటిని తీసుకొచ్చి Morning breakfast లో కలిపేసి తింటా ఉంటాను నేను. ఎక్కువగా పంచదార పొలుకులు అలాంటివి కాకుండా ఇలా కిస్మిస్లు లేకపోతే డేట్స్, మన ఖర్జూరాలు ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకుంటే వాటిని ప్రసాదంగా పెట్టుకుని తర్వాత మనం తినొచ్చు, యూజ్ చేసుకోవచ్చు వీటిని. వీటిని కూడా కలిపేస్తున్నాను దీంట్లో. మొత్తం ఫుల్ బౌల్ అయింది చూడండి, ఇంత బౌల్, ఇంకెంతకంటే ఎక్కువ తినలేము మనము. దానిమ్మ గింజలు ఏంటంటే ఫుల్ ఎనర్జెటిక్ గా ఉంచుతుంది మనకి సాయంత్రం వరకు. ఒక కప్పు లేడీస్కి అయితే ఈ కప్పు సరిపోతుంది మనకి. అదే ఇంకా ఇంకా ఫుల్ ప్రోటీన్ అవి యాడ్ చేసుకోవాలంటే ఇంకొక ఎగ్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఇవన్నీ తినాలంటే కొంచెం మనం టైం తీసుకొని తినాలన్నమాట. గబగబా దోశ ఇడ్లీ తిన్నట్టు వీటిని తినలేం కదా. చక్కగా ఏ టీవీలో ఏదన్నా మనకు నచ్చిన ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని ఒక పావు గంట 20 నిమిషాలు అలా స్పెండ్ చేసి నిదానంగా నమిలి తింటే ఇంకా ఆ రోజు ఫుల్ మొత్తం మనకు నీరసం లేకుండా చాలా ఎనర్జెటిక్ గా వస్తుంది food. ఇలా రకరకాలుగా ఫ్రూట్స్ అన్ని, యాపిల్స్ అన్ని యాడ్ చేస్తుంటాను నేను, రోజుకో రకం తింటా ఉంటాను అనమాట మేమైతే. ఇదైతే ఫుల్ మంచి బ్రేక్ఫాస్ట్. దానిమ్మ గింజలు తింటే కనుక మనకి బ్లడ్ పడుతుంది బాగా ముందు. ముఖ్యంగా లేడీస్, ఇప్పుడు మన వయసు 50 ఇయర్స్ దాటిన లేడీస్కి ఏంటంటే మెనోపాజ్ దాటిన తర్వాత బాడీ ఊరికే వీక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు నీరసం వస్తుందో తెలియదు మనకి. అలా పనులు చేసుకుంటానే ఉంటాము, సడన్ గా బాడీ నీరసం అయిపోయి అలా కూర్చోవాలనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇలాగా కొంచెం తింటా ఉంటే, రోజు తినే బ్రేక్ఫాస్ట్ కాకుండా కొంచెం మార్చండి అప్పుడప్పుడు. ఇలా ఫ్రూట్స్ అవి కూడా కొంచెం ఓపికగా చేసుకొని రోజు తింటుంటే అలవాటు అయిపోతుంది. మీరు తినే బ్రేక్ఫాస్ట్ తో పాటు ఒక 2 అవర్స్ ఆగిన తర్వాత ఇలా తీసుకొని తినండి. కొత్తగా తినే వాళ్ళకైతే ఇవన్నీ తినంగానే అబ్బో చాలా అనిపించేస్తుంది, కానీ డైలీ తినే వాళ్ళకి ఇది కూడా సరిపోదు అనమాట. నేను ఇంకొక జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటాను, స్మూతీ కూడా యాడ్ చేస్తాను, చూపిస్తాను మీకు.
దీంతో పాటు ఒక స్మూతీ లాంటిది, వెంటనే తినలేకపోయినా కాసేపు ఉన్నా కానీ తీసుకోవచ్చు. ఈ బాగా పండిపోయిన బనానా ముక్కలు, దీనిలో ఏంటంటే ఇది డ్రై ఫ్రూట్ లడ్డు. యాక్చువల్గా ఖర్జూరాలు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. రోజుకో రకంగా తింటే బాగుంటుంది కదా, అన్ని ఒకే రోజు ఒకే టేస్ట్ తినలేం కదా. అందుకని ఇవాళ ఏం చేస్తున్నానంటే నేను డ్రై ఫ్రూట్ లడ్డు చేసి ఉందన్నమాట ఇంట్లో రెడీగా. ఇంకా దీంట్లో వేరే షుగరు అలాంటివి ఏమీ యాడ్ చేయకుండా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని కనుక దీంట్లో వేసేసుకుంటే మనకు మంచి స్మూతీ లాగా తయారైంది. దీంట్లో ఏంటంటే ఖర్జూరాలు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ ఉన్నాయి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ఇలా యాడ్ చేసేసుకోండి. తర్వాత కొంచెం పాలు కొంచెం టేస్ట్ వస్తుంది మనకి, బాగుంటుంది. కొంచెం పాలు, తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేద్దాము. మరి చిక్కగా లేకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసి స్మూతీ లాగా చేసుకొని తాగొచ్చు అనమాట. ఇదిగోండి స్మూతీ తయారైపోయింది. చిక్కగా చక్కగా ఆ పప్పులు చిక్కదనం అంతా పట్టేస్తుంది అనమాట. బనానా డ్రై ఫ్రూట్స్ కదా, చక్కగా స్మూతీ లాగా తయారైపోద్ది. డ్రై ఫ్రూట్ లడ్డూలు చేసి ఉంచుకున్నా కూడా ఒక్కోసారి డైలీ తినాలనిపిస్తుంది అవి కూడా మనకి. అలాంటప్పుడు ఇలా జ్యూసుల్లో కనుక కలుపుకొని తాగితే డ్రై ఫ్రూట్ లడ్డు ఎల్లట్టు ఉంటుంది, మనకి ఫ్రూట్స్ హెల్తీ అనమాట. చూడండి చక్కగా ఎంత బాగుందో స్మూతీ. ఇంక ఇలా రకరకాలుగా మనకు నచ్చినట్టు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అదే ఉత్త బనానా జ్యూస్ అనుకోండి, మళ్ళీ దీంట్లో షుగరు ఏదో ఒకటి యాడ్ చేయాలి. ఇదైతే ఇంకా మనం షుగర్ యాడ్ చేయక్కర్లా, ఎందుకంటే ఖర్జూరాలు స్వీట్ ఉంటుంది, అలాగే డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్ తగులుతుంది, అన్నీ ఉంటాయి కదా, సరిపోతుంది అనమాట. చూడండి ఇదిగో ఈ కప్పు దానిమ్మ గింజలు, ఒక స్మూతీ, ఒక ఎగ్. ఇంకెంతకంటే కావాలంటారా బ్రేక్ఫాస్ట్కి? ఇవే చాలా ఎక్కువ కదా తినటానికి. కానీ ఒక్కసారి తినలేము ఇవన్నీ కూడా. ఇవి తిన్న తర్వాత ఒక 1 hour 1.5 hour తర్వాత ఈ స్మూతీ తాగేయండి. ఇంకా మన మధ్యాహ్నం మళ్ళీ మనం లంచ్ తినే వరకు కూడా ఇంకా ఏమీ తినక్కర్లేదు. ఇవి ఓన్లీ దానిమ్మ గింజలైనా ఒక కప్పు తీసుకోవచ్చు, పెసలు లేకపోయినా సరే. కాకపోతే ఇంట్లో మొలకలు ఉంటే మొలకలు కూడా విడిగా ఒక్కటి తినబుద్ధి కాదు కదా, కొంచెం చప్పటి టేస్ట్ వస్తుంది మనకి నవిలి తినాలంటే. ఇవైతే వీటిలో మిక్స్ చేసి తిన్నాం అనుకోండి, దాని ఫ్లేవర్ దీని ఫ్లేవర్ తగులుతుంది, వెళ్ళిపోద్ది అనమాట. ఈజీగా తినేయొచ్చు అనమాట. ఎలా ఉందండి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్? మీకు నచ్చిందా? మీరు కూడా మరి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక మీరు అందరూ ఆ కింద మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.